హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Pochampally Ikat Weavers. And మీరు న్యూ జాయినర్స్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్తగా మీరు చూస్తున్న వాళ్ళైతే ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి మ్యామ్. అండ్ రైట్ now మనం వచ్చేసి pure handloom Pochampally Kanchi border with Kalamkari డిజైన్లో ఉన్న ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ చూస్తున్నాం మ్యామ్. అండ్ ఇవన్నీ కూడా ఓవరాల్ కంచి బార్డర్ శారీస్తో వచ్చేస్తుంది విత్ గంగా జమున స్టైల్లో. శారీస్ అన్ని కూడా సూపర్ సూపర్గా ఉంటాయి. అండ్ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క చీర కూడా super Kanchi border with Ganga Jamuna style design లో వచ్చేస్తుంది శారీ అంతా కూడా. అండ్ పర్ఫెక్ట్ ఉంటాయి మ్యామ్ శారీస్ అన్ని కూడా. పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తాయి, ఇలా ఉంటాయి. అండ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తాయి మ్యామ్ ప్రతి శారీ కూడా. చూడండి ఎంత బాగుంటాయో, ప్రతి చీర కూడా సూపర్ గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంటాయి. అండ్ మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు చీరలు అండి, అన్ని కూడా బ్యూటిఫుల్ గా ఉంటాయి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంటాయి. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి మనకు ఆవు డిజైన్లు ప్రతి మనకు పాలు తాగుతున్న దృశ్యం అండి. మనకు లేడీ మనకు వచ్చేసి గడ్డిబామ్ ఎత్తుకెళ్తున్న దృశ్యం డిజైన్ అండి. Complete Kalamkari style with two side Kanchi border వచ్చేసింది శారీ విత్ గంగా జమున ప్యాటర్న్ లో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఇది చూడండి, మనకు ఆవు డిజైన్ విత్ మనకు తీగల డిజైన్ తో వచ్చేస్తుంది శారీ అంతా కూడా. అండ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది శారీ ఇలా వచ్చేస్తుంది మ్యామ్. శారీ అంతా కూడా బ్యూటిఫుల్ వేరియంట్ లో పళ్ళు blouse design and complete unique గా ఉంటుంది శారీ. ప్రతి ఒక్క చీర కూడా సూపర్ గా ఉంటుంది మ్యామ్. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోతుంది చూడండి. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి ఇది అన్ని కూడా. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా చూడండి మ్యామ్. ఇది మనకు లార్డ్ కృష్ణ డిజైన్ అండి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ లార్డ్ కృష్ణ డిజైన్ మనకు చాలా చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. మనకు broken broken Kanchi border design, పళ్ళు బ్లౌజ్ డిజైన్ తో వచ్చేస్తుంది శారీ. ఇలాగా పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది శారీ. అండ్ ఇది మనకు లార్డ్ కృష్ణ డిజైన్ అండి. చూడండి మ్యామ్, జస్ట్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి రాధాకృష్ణ డిజైన్, ఇది లార్డ్ రాధాకృష్ణ డిజైన్ అండి. జస్ట్ ఒక్కసారి చూడండి మ్యామ్, రాధాకృష్ణ డిజైన్ చాలా చాలా స్పెషల్ డిజైన్ అండి. మంచి గోల్డెన్ మస్టర్డ్ కలర్ లో వచ్చేసి చాలా చాలా బాగుంటుంది sari. Golden mustard colour with Radhakrishna design with మనకు చూస్తున్నారు కదా చేతిలో ఫ్లూట్ ఇలా డిజైన్, ఫ్లోరల్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసి two side Kanchipuram border with broken కడ్డీ broken Kanchipuram border with temple temple border అండి టూ సైడ్ కూడా. అండ్ స్పెషల్ గా ఉంటుంది శారీ అంతా కూడాను. అండ్ బ్యూటిఫుల్ ప్యాటర్న్ అండి. And one more beautiful sari అండి. ఇలాగా మనకి ఇలా వచ్చేస్తుంది కలర్ కాంబినేషన్ పిచ్వై కాన్సెప్ట్ డిజైన్ లో. అండ్ నెక్స్ట్ లెవెల్ శారీ అండి ఇది మనకు. అండ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది శారీ.
చూడండి ఎంత బాగుంటుందో శారీ మనకు. సూపర్ అంటే సూపర్ అండ్ ఎలిగెంట్ గా ఉంటుందండి. ప్రతి చీర కూడా సూపర్ డిజైన్ తో వచ్చేస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా అద్దరిపోయింది చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో శారీ అయితే. మనకి ఇది మనకు ప్యారెట్ అండ్ లోటస్ డిజైన్ తో వచ్చేస్తుంది. విత్ టూ సైడ్ కూడా టెంపుల్ బార్డర్ వచ్చేసి శారీకి అందం వచ్చేస్తుంది. విత్ టూ సైడ్ కూడా కంచీపురం హెవీ బార్డర్స్ అండి అండి శారీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మ్యామ్. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. అండ్ సేమ్ డిజైన్ మనకు ఇందులో ఇందులో సేమ్ డిజైన్ అండి. అండ్ మనకు ఇది కలర్ వేయండి అండి. మనకు ఇది వచ్చేసి మనకు పీచ్ పింక్ లాగా ఉంటుంది, మనకు ఆఫ్ వైట్ లోనండి. శారీ చూడండి ఎంత బాగుందో. సేమ్ మనకు లోటస్ డిజైన్ విత్ మనకు ప్యారెట్ డిజైన్ తోనే హైలైట్ అయిపోతుంది శారీ. పళ్ళు బ్లౌజ్ డిజైన్ అండి విత్ కాంచీపురం బార్డర్. శారీస్ అన్ని కూడా సూపర్ ఓవరల్లీ సూపర్ గా ఉంటాయి మ్యామ్. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చూడండి ఎంత హైలైట్ అయిపోయా. ప్రతి చీర కూడా సూపర్ అండి, ప్రతి చీర కూడా సూపర్, అంత బాగుంటాయి. సూపర్ వేరియంట్ డిజైన్స్ అండి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా ఉంటుంది. ఆఫ్ వైట్ విత్ మనకి ఇది వచ్చేసి మీరు చూస్తున్నారు కదా మేడం, ఈ శారీలో మనకు పింక్ కలర్ ఫ్లవర్ ఇచ్చేస్తే ఈ శారీలో మనకు రెడ్ కలర్ ఫ్లవర్ ఇచ్చేసారు. బట్ మనకు శారీ అంతా కూడా సేమ్ యాజ్ గా with two side Kanchipuram border వచ్చేసి హైలైట్ అయిపోతుంది ma'am. One more beautiful sari అండి. ఇది మనకు గోపిక కృష్ణుని గురించి వెయిట్ చేస్తున్న డిజైన్ అండి. చాలా చాలా బాగుంటుంది మనకి ఇది. రా మన సూపర్ డిజైన్స్ అండి. ఇవన్నీ కాన్సెప్ట్ కలంకారీ బేస్డ్ కాన్సెప్ట్స్ అండి ఇవన్నీ కూడా. పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. ఓవరాల్ శారీ సూపర్ గా ఉంటుంది మ్యామ్. పళ్ళు బ్లౌజ్ డిజైన్ చూడండి మ్యామ్ ఎంత బాగుంటుందో. ఇది మనకు టూ సైడ్ కాంచీపురం బార్డర్ వచ్చేస్తుంది శారీ. మీకు జస్ట్ చూడండి, అబ్జర్వ్ చేయండి మ్యామ్. ఇక్కడ గోపిక వచ్చేసి కడవ తీసుకొని వచ్చి మనకు కృష్ణుని గురించి మన మన కృష్ణుని గురించి వెయిట్ చేస్తున్న దృశ్యం అండి. మీకు ఇక్కడ మీకు కనబడుతుంది చూడండి మ్యామ్. నెమలి పింఛం దిగాలుగా కూర్చుంటూ మనకు కనబడుతుంది. అండ్ మేబీ రుక్మిణి కావచ్చు, లేకపోతే రుక్మిణి మాత కావచ్చు, లేకపోతే మనకు గోపిక అని అనుకోవచ్చు మ్యామ్. ఇది కాన్సెప్ట్ అయితే మన కలంకారీ కాన్సెప్ట్ అండి. ఇది కంప్లీట్ శారీ అంతా కూడా సూపర్ గా ఉంటుంది మ్యామ్. మడుగు మనకు ఆ మడుగు దగ్గరికి అలాగ వచ్చి వాటర్ గురించి వచ్చిన దృశ్యం అండి. ఈ శారీ అంతా కూడా చాలా సూపర్ గా ఉంటుంది మ్యామ్. కలర్ కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది చూడండి. గంగా జమున స్టైల్ బార్డర్స్ లో వచ్చేసి నెక్స్ట్ లెవెల్ ఉంటుంది మ్యామ్. టూ సైడ్ కూడా కాంచీపురం బార్డర్ వచ్చేసింది. అండ్ మనకి ఇదే కాన్సెప్ట్ లో కలర్ డిఫరెన్స్ తో వచ్చేసింది మ్యామ్. It is మనకు పిస్తా గ్రీన్ అండి కలర్ కాంబినేషన్. పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో శారీ కూడా ఇది కూడా సేమ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజ్ డిజైన్ వచ్చేస్తుంది మ్యామ్. శారీ కూడా సేమ్ మనకు అదే మనం ఈ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లో మ్యామ్. ఇది మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లో సేమ్ యాస్టీజ్ ప్యాటర్న్ డిజైన్ లో వచ్చేస్తుంది.
ఒక చేతిలో నెమలి పింఛం, ఇంకో చేతిలో కడవ. అండ్ మనకు వాటర్ ఫ్లో, మనకు వాటర్ పౌండ్ దగ్గరకు వచ్చి వెయిట్ చేస్తున్న దృశ్యం అండి. మనకు చివరి మీకు కనబడుతున్నాయి చూడండి మ్యామ్. కంప్లీట్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కాంచీపురం బార్డర్ వచ్చేస్తుంది టూ సైడ్ కూడా with Ganga Jamuna special border designs అండి. చాలా చాలా యూనిక్ మ్యామ్ శారీస్ అన్ని కూడాను. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి ఇలా చూడండి మ్యామ్. లోటస్ మనకి ఇది వచ్చేసి బట్ ఇది బటర్ మనకి ఇది వచ్చేసి ప్యారెట్ డిజైన్ లో వచ్చేస్తుంది. Baby pink with colour combination Ganga Jamuna special అండి ఇది కూడాను. పళ్ళు బ్లౌజ్ డిజైన్ విత్ కాంచీపురం బార్డర్ లో వచ్చేసిన శారీ అంతా కూడా. అండ్ మీకు ఇలాంటి మంచి ఇంకా మోర్ డిజైన్స్ కావాలనుకుంటే మీకు స్క్రీన్ స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్ కి మీరు వాట్సాప్ లో పెట్టి అడిగేసేయండి మ్యామ్. ఇంకా నా దగ్గర బోల్డ్ అండ్ వెరైటీస్ ఉన్నాయి, అన్ని కూడా ఫార్వర్డ్ చేస్తాను మీకు. అండ్ ఇలా బెటర్ ఉంటాయండి శారీస్ అన్ని కూడా. సూపర్ కాంచీపురం బార్డర్ వచ్చేసి చూడండి ఎంత హైలైట్ అయిపోయిందో. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి బ్యూటిఫుల్ అండి, ఇది కూడా సూపర్ చూడండి ఎంత బాగుందో. అండ్ సేమ్ ప్యాటర్న్ డిజైన్, ఇదే డిజైన్ అండి మనకు వచ్చేసి ఇలా వచ్చేసింది. ఈ, ఈ పర్టికులర్ ఈ శారీ మీద మనం డిజైన్ చేయడం జరిగింది. All sarees are pure handloom with silk mark certified and handloom mark certified ma'am sarees. వీటి మీద మనకు కలంకారీ ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ శారీ అంతా కూడా సూపర్ గా ఉంది చూడండి మ్యామ్, ఎంత హైలైట్ అయిపోయిందో. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ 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 అండి, జస్ట్ అమేజింగ్ గా ఉంది శారీ. అండ్ మీకు ఇందులో శారీ ఏ శారీ నచ్చినా కూడా ఒకే ప్రైస్ అండి, fifteen thousand rupees all over India free shipping వచ్చేస్తుంది. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసేయండి అండ్ వాట్సాప్ పెట్టేసేయండి అడగానే ma'am. Just fifteen thousand rupees అండి, all over India free shipping. And saree వచ్చేసి ఇలా వచ్చేస్తుంది మ్యామ్. ఇది వచ్చేసి pista green with rose flower design తో వచ్చేస్తుంది. టూ సైడ్ కాంచీపురం బార్డర్, పళ్ళు బ్లౌజ్ డిజైన్ అండి శారీ. అండ్ పళ్ళు ఇలా వచ్చేస్తుంది బ్యూటిఫుల్ గా ఇలా వచ్చేస్తుంది మ్యామ్. శారీ అంతా కూడా సూపర్బ్ అంటే సూపర్బ్ గా ఉంటుంది మ్యామ్. కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయి ఉంటుంది చూడండి ఎంత బాగుంటుందో మ్యామ్. అండ్ ఇవి we are direct weavers అండి, Pochampally, no middle person, direct weaver to customer. Sarees అన్ని కూడా సూపర్ వెరైటీస్ ఈ డిజైన్ తో వచ్చేసాయండి, పర్ఫెక్ట్ ఉంటాయి. ప్రతి ఒక్క చీర కూడా మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ తీసుకోండి, నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి, బుక్ చేసుకోండి ma'am. And thank you for watching video అండి. ఇలాంటి మంచి వీడియోలు మీకు కావాలనుకున్నా అండ్ మంచి శారీస్ మీకు కావాలనుకున్నా ప్లీజ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీకు ఏం డిజైన్స్ ఇంకా కొత్త వెరైటీస్ కావాలనుకున్నా స్క్రీన్ పైన కనబడుతున్న మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ma'am. Thank you for watching video అండి. Have a nice day.